ఏంటండి? విశ్వాసము. నేను ఎందుకు ఆ మాట పలుకుతున్నానంటే 19వ వచనములు అన్నాడు, నీ విశ్వాసము నిన్ను స్వస్థపరిచింది పోరా బాబు అన్నాడు. అంతే, బై ఫెయిత్. నీ విశ్వాసము నిన్ను స్వస్థపరిచిందని చెప్పి. అంటే ఈ 10 మంది విశ్వాసం చూడండి ఎలా ఉందో. ఆ దారి గుండా యేసు ప్రభు, చాలా మంది శిష్యులు ఆ దారి గుండా వెళ్తా ఉంటుంటే 10 మంది కుష్ఠరోగులు దూరముగా నిలిచి, ఆమేన్. ఏంటండి? 10 మంది కుష్ఠరోగులు ఏం చేశారు? దూరం, దగ్గరికి రానియరు కదా, దగ్గరికి రానివ్వరు కదా, కుష్ఠరోగం ఉంది కదా, అంత వైలెన్స్ అయిపోద్ది కదా, వాళ్ళని కొడతారు, వాళ్ళని కొడతారు. అందుకని చెప్పేసి వాళ్ళు దూరమున నిలిచి, దూరమున నిలిచి ఏమని కేకలేస్తున్నారు వాళ్ళు? ఏమని కేకలేస్తున్నారు వాళ్ళు? యేసు ప్రభువా, యేసు ప్రభువా, మమ్మల్ని కనికరించుము, మమ్మల్ని కరుణించుము, మా యందు దయచూపుమని చెప్పి ఆ 10 మంది కూడా కేకలు వేసిరి. చెప్పండి, ఏం చేశారు? వెనకున్న వాళ్ళు ఏం చేశారు? కేకలు వేశారు. అది కూడా ప్రార్థనే. ఆమేన్. ఏంటిది అది? ప్రార్థనే. మొర్ర పెట్టడం అందాం, కేకలేశారు అందాం, విలపించారు అందాం, ఏడ్చారు అందాం, అరిచారు అందాం. అది కూడా దేని కిందికి వస్తుంది? ప్రార్థన కిందికే వస్తుంది. స్తోత్ర, హల్లెలూయా. మేము పెళ్లి కాకముందు మేము ఒక టీముగా చాలా మంది కుర్రోళ్ళం ఏం చేస్తామంటే, ఇప్పుడు కమలా కాలేజీ కట్టిండ్రులే, మేము పెళ్లి కాకముందు ఆ కమలా కాలేజీ లేదు. ఆ కమలా కాలేజీకి వెళ్ళి కిందికి వెళ్ళిపోయి ఒక్కొక్క చెట్టు చూసుకొని ఆ రాళ్లల్లో మేమందరం తల రాయి విసిరితే ఎంత దూరం పోద్దో అంత దూరం ఒక్కొక్క మనిషి మీ మోకాళ్ళ మీద ఉండి మధ్యాహ్నం 3 గంటల నుంచి 5 గంటల దాకా టైం పెట్టుకొని మరి మేము మోకాళ్ళ ప్రార్థన చేస్తున్నాం. ఎందుకు అంత దూరంలో ఒక్కొక్కలం అంత దూరంలో ఎందుకుంటామంటే నెమ్మదిగా చెయ్యము, గట్టిగా అరిసి అరిసి కేకలేసి వేసి వేసి ఏడ్చి ఏడ్చి ప్రార్థన చేసేవాళ్ళం. ఆ ప్రార్థనే ఈరోజు నన్ను ఈ స్థాయికి తీసుకొని వచ్చింది. ఆ ప్రార్థనే. కన్నీరు గార్చే వాళ్ళం, యవనస్తులం, చాలా మంది వెళ్ళే వాళ్ళం. ఇప్పటికీ కొంతమంది వెళ్తా ఉన్నారు ఆ అలవాటుతోటే. అప్పుడప్పుడు నేను కనపడ్డప్పుడు చెప్తారు, అన్నా నువ్వు వేసిపోయిన మార్గమేనన్నా, ఇప్పటికీ మేము ఉపవాస ప్రార్థనలు ఏకాంత ప్రార్థనలు చేసుకుంటా ఉన్నామన్నా, అందుకే మేము ఈ స్థాయిలోనన్నా ఉండగలిగినాం. లేకపోతే ఎప్పుడో పోలీసు వాళ్ళ చేతిలో, ఎప్పుడో కరోనా చేతిలో, ఎప్పుడో మరణానికి, ఎప్పుడో ఏ గతి పట్టిపోయే వాళ్ళమన్నా. ఈరోజు మేము ఇలా ఉన్నామంటే అప్పుడు చేసిన ప్రార్థన ఇప్పటికి కొనసాగుతుందన్న. దేవునికి స్తోత్ర.